హాయ్ ఫ్రెండ్స్, తాత మనవడు పైన ఒక పాట అయితే డబ్బింగ్ కొట్టించినాము. ఇక కొద్ది రోజుల్లో ఆ పాట అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ వల్లనే మాకు ఇంతమంది ఫాలోవర్స్ రావడం కానీ, ఇప్పుడైతే ఏడు వందల యాభై వీడియోలు అయితే చేస్తాము. మీ సపోర్ట్ వల్లనే ఎంతో కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నాము. మీరు మీ ఒక్కరి మీ మా వీడియోలు మీరు చూసి లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ సపోర్ట్తోనే ఎక్కువ షేర్లు కానీ వ్యూస్ కానీ చాలా మాకు కొంచెం ఇప్పటికైతే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. ఆ పాట అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడమే. మీ అదే విధంగా ఈ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఏదే ఏదే అదే విధంగా ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలాగే ఇంకా మంచి మంచి కష్టపడి అయితే వీడియోలు చేస్తాము. తాతకి మనవనికి ఒక మధ్య ఆ పాటను చూసారంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ తాత కానీ మనవడు, ఓ తాతకి మనవనికి ఇంత ప్రేమ ఉంటుంది. ఈ మధ్య మన ఉండే జనరేషన్లో అయితే ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలామంది ఉన్నారు. మా తాత నన్ను ఏ విధంగా చూసుకుంటాడో, ఆయన నన్ను మంచి పర్సన్ అనే ఉద్దేశంతోనే ఆయన తిట్టడం కానీ, బీడీలు తాగడం కానీ, మందు తాగడం కానీ, నాలాగా నా మనవడు ఉండకూడదు, నా మనవన్ని ఒక మంచి దావలో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము తాత మనవడు ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాము. ఇప్పుడు కొత్త మొబైల్ కూడా తీసుకున్నాము. మంచి క్వాలిటీలో అయితే వీడియోలు అయితే వస్తాయి. నేను మా తాత మీ సపోర్ట్ ఉన్నంత కాలం మీకోసం మిమ్మల్ని నవ్వించాలనే ఉద్దేశంతో తాతకి మనవనికి మధ్య ఎలాంటి సంబంధం కానీ బంధం కానీ ఎలా ఉంటాయో అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తాము. చెప్తా.
సంతోషమైన నువ్వు చెప్పింది నా మనమడు. ఏమి నీ మనసు వచ్చి పొద్దు చెప్పినావంటే దేశం కూస్తుందిరా నువ్వు చెప్పిన మాట. బా నా మనమడా, నీ నోట్లో వచ్చిందిరా ఈ పొద్దుటికి ఈ కూత. ఇప్పటికి రాలా, ఈ పొద్దు వచ్చింది. తల్లి నా బిడ్డలు ఎట్లా నన్ను నమ్మి ఈ దేశం మీద ఎందరో పొరపాటు అయ్యి తోడకపోతారు. అట్లా పోకంగా ఏ తల్లి నా బిడ్డలకి ఇద్దరు ఆడబిడ్డలు నాకు కావాల, దేశం మీద పంపిస్తా నా బిడ్డలు ఉండారు. ఎన్నెన్నో చేసిరి భగవంతుడు ఏలా వాళ్ళకి కాసుకోన్నాము. మీ తల్లి తండ్రులను ఒప్పించుకొని మీరు ఆటికొచ్చి నా దంక వస్తే ఆటికి చాలు స్వామి.
సరే తాత,
మంచి ఇడియాలు తీస్తాము. ఎట్లో మనము దేశం మీద బాగుంటాం. లోకములో మానవుడయ్యి పుట్టకూడదు. పుట్టినాక మంచి చెడ్డ గురువు దైవము అనేది పెట్టుకొని పైన వాళ్ళే ఆ భగవంతుడు కొన్ని దినాలు వారుస్తాడు. అవదిక్కుల పనులు వాళ్ళ కొడుకులు కాల్చి ఆడబిడ్డ అంటే అంత సులువు కాదు.
ఒక బిడ్డని మనం తోడకపోయి ఎన్ని కష్టాలు పడి ఆడబిడ్డని ఏం రైకు కావాలా, చీర కావాలా, ఎంత కాపాడుతారో ఆ ఆడబిడ్డని అంత ముసలుగా చదివించిన బిడ్డల్ని మోసం చేయకూడదు.
ఉమ్, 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 ఉమ్,
మనకు ఒప్పి మనకి అని ఒక ఇద్దరు ఆడబిడ్డలు కావాల ఈ దేశం మీద పంపిస్తా.
ఉమ్, ఉమ్,
ఏ దేశంలో అయినా కానీ నాకు ఒక ఇద్దరు మంచి చూడనే దేశం మీద పంపిస్తా ఉండా.
ఉమ్, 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 ఉమ్.
నెయ్యానం తింటారు వాళ్ళు.
అవును తాత, మనం పాట చేయించినాం కదా, ఆ తా ఆ పాట ఇంటి వినిపిస్తా మొన్న, ఎట్లుంది పాట?
బాగున్నది, సంతోషంగా ఉందిరా.
ఆ.
అది పెట్టుకొని మానం మీద దిష్టి పెట్టుకొని ఒక ఆడిది కన్న తల్లి ఒక టైంలోనే బాగా మీకు తెలీదు పెండ్లాం ఒక టైం తప్పితే తల్లి ఆయమ్మ.
ఉమ్, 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 ఉమ్,
ఆ తల్లిని కాపాడుకుని మానవునికే పెండ్లాం.
ఉమ్,
అది తప్పించి పారాడితే విశ్వామిత్రురాలు అయిపోతుంది.
ఉమ్.